ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరికొత్త కలెక్షన్స్తో దీపాలు, లక్ష్మీ ఐడల్స్, అలాగే ఉర్లీస్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. మనం మొదటగా చూస్తున్నాము లక్ష్మీ అమ్మవారండి. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. ఉర్లీలో పెట్టాము. అయితే మనకి అమ్మవారి హైట్ వచ్చేపాటికి మనకి 5.5 ఇంచెస్ అండి. కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీ అమ్మవారు. ఇక్కడ పాట్ కూడా ఉంది చూడండి, పాట్తో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి. 1 kg 300 grams weight అయితే అమ్మవారు రావడం జరిగిందండి. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. నెక్స్ట్ మనకి ఉర్లీస్ అండి. ఈ ఉర్లీ వచ్చేపాటికి మనకి మొత్తం దియాతో కలిపితే 9 ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. మధ్యలో అయితే మనకి 5 ఇంచెస్ అయితే ఉందండి. మధ్యలో బౌలు దియాస్తో కలిపితే 9 ఇంచెస్ అయితే రావడం జరిగింది. హైట్ వచ్చేపాటికి మనకి 1.5 ఇంచ్ అయితే రావడం జరిగింది. చాలా బాగుందండి, వెయిట్ కూడా చాలా బాగుంది. 1800 రూపాయలండి ఉర్లి వెయిట్ వస్తుంది. 1.3 దాకా వెయిట్ అయితే రావడం జరుగుతుంది. 1800 రూపాయలు. నెక్స్ట్ మనకి దీపాలండి, చాలా బాగున్నాయి. న్యూ మోడల్ తీసుకురావడం జరిగింది. హైట్ వచ్చేపాటికి 3 అబోవ్ అయితే హైట్ రావడం జరిగింది. విడ్త్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర 3 ఇంచెస్ కూడా విడ్త్ రావడం జరిగింది. మధ్యలో కూడా చూడండి, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 600 రూపీస్ అండి, 600 రూపాయలు. వెయిట్ ఉంటాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేపాటికి ఇవి కూడా వేరే మోడల్ అండి. మనం నేతి దీపాలు అలా వెలిగించుకోవడానికి మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. 2.5 ఇంచెస్ అయితే విడ్త్ అయితే హైట్ రావడం జరిగిందండి. విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ ఉంది, లోతు వచ్చేపాటికి 1 ఇంచ్ అయితే ఉందండి. చాలా బాగున్నాయి ఈ దీపాలు అయితే. పెయిర్ కాస్ట్ మనకి 400 రూపీస్. డిజైన్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. 400 rupee, 500 rupees pair cost, 500 rupees. Next మనకి కమల్ దియాస్ అండి. కమల్ దియాస్లోనే బిగ్ సైజ్ రావడం జరిగింది. చాలా బిగ్ సైజ్ అండి ఇవైతేను. మనకి హైట్ వచ్చేపాటికి దగ్గర దగ్గర 3 ఇంచెస్, 2.7 అయితే రావడం జరిగింది. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అండి, 3 ఇంచెస్ విడ్త్. లోతు వచ్చేపాటికి 2 ఇంచెస్ అయితే లోతు రావడం జరిగింది. హ్యాండ్లో పెట్టుకుంటాను చూడండి, చాలా బిగ్ సైజ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 700 రూపీస్ అండి, జత 700 రూపాయలు.
నెక్స్ట్ మనకి ఇవి ఒక దియాస్ అండి, చాలా బాగున్నాయి. కప్ టైప్ అయితే రావడం జరిగింది, చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 250 రూపీస్ అండి. విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్, హైట్ వచ్చేపాటికి 1 ఇంచ్ అబోవ్ ఉంది. లోతు కూడా మనకి 1 ఇంచ్ దాకా ఉందండి. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది, సింపుల్గాను ఉంటుంది, బాగుందండి. మెయింటెనెన్స్ కూడా ఫ్రీ. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 250 రూపీస్. పెయిర్ కాస్ట్ 250 రూపీస్ అండి. ఇందులోనే మనకి నెక్స్ట్ మనకి సెకండ్ సైజ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ కానీ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగున్నాయండి దీపాలు అయితే. ఎక్కువ టైం కూడా మనకి దీపం వెలగడం జరుగుతుంది. విడ్త్ వచ్చేపాటికి దగ్గర దగ్గర 3 ఇంచెస్, 2.5 అబోవ్ ఉందండి, 2.7 అట్లా. హైట్ వచ్చేపాటికి కూడా 1.5 ఇంచ్ అయితే రావడం జరిగింది. ఇవి కూడా మనకి పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 400 రూపీస్ అండి. 400 రూపీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇందులోనే బిగ్ సైజ్ అండి, ఇంకా బిగ్ సైజు. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అబోవ్ ఉన్నాయండి. హైట్ మనకి దగ్గర దగ్గర 2 ఇంచెస్ అయితే రావడం జరిగింది. ఇవి కూడా చూడండి చాలా బాగున్నాయి. ఆయిల్ ఎక్కువ పడుతుంది మనకి శ్రావణ మాసంలో కానివ్వండి, తర్వాత వచ్చే నవరాత్రులు కానివ్వండి, ఎప్పటికైనా సరే ఆయిల్ ఎక్కువ పడుతుంది. దీపాలు కూడా ఎక్కువ టైం ఉంటాయి అన్నమాట. హెవీ వెయిట్ అండి. పెయిర్ కాస్ట్ 600 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ రావడం జరిగింది, 600 రూపీస్. నెక్స్ట్ మనకి దీపాల్లోనే మరో మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ దాకా ఉందండి దగ్గర దగ్గర. విడ్త్ కూడా 3 ఇంచెస్ ఉంది. లోతు వచ్చేపాటికి 1.5 ఇంచ్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి ఇవి కూడా. దీపాలు చూడండి ఎంత బాగున్నాయో, కమలం మోడల్ రావడం జరిగింది. ఇది ఒక మోడల్ అండి, ఫ్లవర్ కూడా కాదు, అదొక మోడల్లో ఉన్నాయి మనకి. ఇవి వచ్చేపాటికి పెయిర్ కాస్ట్ 350 రూపీస్ అండి, 350 రూపాయలు. నెక్స్ట్ మనకి నిత్య దీపారాధనకు కానివ్వండి, అఖండాలకు కూడా ఇవి వాడుకోవచ్చండి. కొంచెం వెయిట్ తక్కువ ఉన్న సైజ్ మాత్రం హెవీ సైజ్ అండి, మరీ వెయిట్ తక్కువేం కాదు. చాలా బాగున్నాయి ఇవి కూడా. 3 ఇంచెస్ అయితే 3 ఇంచెస్ అబోవ్ విడ్త్ ఉన్నాయి. అలాగే హైట్ కూడా 2.5 అబోవ్ అయితే హైట్ ఉన్నాయి. విడ్త్ లోపల డెప్త్ కూడా మనకి 2 ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బిగ్ సైజ్ అనమాట. చూడండి అరచేతిలో పెట్టుకున్నాను, బిగ్ సైజ్, చాలా బిగ్ సైజు. ఇవి వచ్చేపాటికి పెయిర్ కాస్ట్ మనకి 350 రూపీస్ అండి, 350 రూపాయలు. నెక్స్ట్ నందా దియాస్ అండి, స్మాల్ సైజ్ ఇవి. నందా దియాస్ వచ్చేపాటికి ఇది వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ రావడం, విడ్త్ రావడం జరిగింది. 3 ఇంచెస్ హైట్ అయితే ఉందండి. లోతు 1.5 అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి ఇవి కూడా. పెయిర్ కాస్ట్ 500 రూపీస్ అండి, జత 500 రూపాయలు. మనకి నందా దియాస్లోనే స్మాల్ సైజ్ కూడా రావడం జరిగింది. ఎంత బాగున్నాయో ఇవి కూడాను.
ఇవి కూడా మనకి హైట్ 3 ఇంచెస్ రావడం జరిగింది. విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్, డెప్త్ వచ్చేపాటికి 1 ఇంచ్ డెప్త్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేపాటికి పేర్ కాస్ట్ 300 రూపీస్, 300 రూపాయలు. నందాదియాస్లోనే మరో సైజ్ అండి. ఇవి బిగ్ సైజు, 4 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ రావడం జరిగింది. ఇవి కూడా మనకి 4.5 దాకా. విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అండి. డెప్త్ వచ్చేపాటికి 1 ఇంచ్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. హెవీ వెయిట్ అయితే. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 800 రూపీస్ అండి, 800 రూపాయలు పేర్ కాస్ట్. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ అండి. ఇవైతేను నేతి దీపాలు అలా వెలిగించుకోవచ్చు. హెవీ వెయిట్ అండి, వెయిట్ అయితే బాగా ఉంది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 250 రూపీస్ అండి. చిన్న సైజే, 250 రూపీస్. విడ్త్ హైటు చెప్తాను. విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్, హైట్ వచ్చేపాటికి 1 ఇంచు, డెప్త్ కూడా మనకి 1 ఇంచ్ దగ్గర దగ్గరగా ఉంది. చాలా బాగుంది. నిత్య దీపారాధనకు కూడా ఫ్రీ మెయింటెనెన్స్ అండి. 250 రూపీస్ పేర్ కాస్ట్. మరో మోడల్ అండి. ఈ దీపాలు కూడా, ఇవి కూడా మనకి పంచముఖాలతో వచ్చినాయండి. 3.5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. అలాగే విడ్త్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా 3 ఇంచెస్ ఉంది. డెప్త్ కూడా 1 ఇంచ్ అబోనే ఉందండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 300 రూపీస్ అండి, 300 రూపాయలు. కొంచెం వెయిట్ తక్కువ ఉంటాయి, కానీ మరీ లైట్ వెయిట్ అయితే కాదండి, స్ట్రాంగ్గా ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 300 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కుబేర దియాస్లోనే స్టాండ్ కుబేరా వచ్చినాయండి. బిగ్ సైజే, చాలా బాగున్నాయి ఇవి కూడాను. విడ్త్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నాయి, 2.5 ఉన్నాయండి. డెప్త్ వచ్చేపాటికి 1 ఇంచ్ ఉంది. హైట్ కూడా మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. ఇందులో అయితే చాలాసేపు ఉంటుందండి దీపారాధన అయితే, దగ్గర దగ్గరగా 7 అవర్స్ అట్లా దీపారాధన వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ 500 రూపీస్. చాలా లోతు ఉండిద్ది చూడండి, వెయిట్ కూడా ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ మనకి కుంకుమ గుత్తి అండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అవి పెట్టుకుంటాం కదా పూజల దగ్గర మనం. ఈ కుంకుమ గుత్తి హైట్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి ఇక్కడ దాకా. విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ ఉన్నాయండి ఒక్కో బౌలు. లోతు కూడా మనకి 1.5 దాకా, 1 ఇంచ్ అబోవ్ అయితే డెప్త్ ఉన్నాయండి. 550 రూపీస్ అండి. వెయిట్ వస్తుంది బాగా, 550 రూపీస్. నెక్స్ట్ మనకి కడ్డీల స్టాండ్ అండి. ఇది ఒక మోడల్ రావడం జరిగింది, చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అబోవ్ అండి, 4.5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. ఇక్కడ డెప్త్ కూడా మనకి 3 ఇంచెస్ ఉంది, చాలా బాగుంది. 250 రూపీస్ అండి, 250 రూపీస్. నెక్స్ట్ కడ్డీల స్టాండే మరో మోడల్ అండి. ఇది కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి 3.5 దాకా రావడం జరిగింది. 200 రూపీస్ అండి, వెయిట్ ఉంటుంది, 200 రూపీస్. చిన్న కృష్ణ అండి, వెన్న కృష్ణ, చాలా బాగున్నాడు క్యూట్గా. స్వామివారి హైట్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ అయితే రావడం జరిగింది. 250 రూపీస్ అండి, 250 రూపీస్.
నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారి దగ్గర కానివ్వండి, కృష్ణయ్య దగ్గర కానివ్వండి, దేవుడి దగ్గర పాలు పెట్టుకుంటాం కదా, పాలు కానీ ఏదైనా ప్రసాదాలు అట్లా పెట్టుకోవాలన్నా కూడా గ్లాసు తేనె అట్లా చేస్తాం కదా, ఈ పంచామృతం అలా పెట్టుకోవాలన్నా కూడా ఈ గ్లాసెస్ అండి, స్మాల్ గ్లాసెసే 90 రూపీస్ అండి. 2 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి, హైట్ కూడా 2 ఇంచెస్ ఉంది. 90 రూపీస్ ఒక్కొక్క గ్లాసు, 90 రూపాయలు. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి, స్మాల్ సైజ్ అడిగారు చాలామంది. బౌల్ కూడా మనకు వచ్చేపాటికి 2.5 విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపాటికి 1.5 హైట్ ఉంది. చాలా బాగుంది. 120 రూపీస్ అండి బౌలు. 125, సారీ, 125 రూపీస్ ఈ బౌల్ కాస్ట్. నెక్స్ట్ మనకి లైట్ వెయిట్ ఉర్లి అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా 12 ఇంచెస్ అయితే విడ్త్ రావడం జరిగిందండి. డెప్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అయితే బౌల్ డెప్త్ ఉంది. బౌల్ వరకు అయితే 5 ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. లైట్ వెయిట్ అండి, 700 రూపీస్. 700 రూపీస్. బ్రాసేనండి, కోటెడ్ అదేం కాదు, షీట్ కటింగ్ వస్తుంది, బ్రాసే అనమాట. 700 రూపీస్ ఉర్లి, చాలా బాగుంది. నెక్స్ట్ మనకి స్వస్తిక్ దియాస్ అండి, చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. స్వస్తిక్ దియాస్ మనకి స్మాల్ సైజే, వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ దాకా విడ్త్ ఉంటాయి. హైట్ వచ్చేపాటికి 1 ఇంచ్ ఉంటుందండి. పేర్ కాస్ట్ 350 రూపీస్ అండి. నేతి దీపాలు అవి వెలిగించుకోవచ్చు, రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చు మనం. ఇందులోనే మరో సైజ్ అండి, బిగ్ సైజు స్వస్తిక్లోనే. ఇవి వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. హైట్ వచ్చేపాటికి 1 ఇంచ్ ఉందండి. డెప్త్ కూడా చాలా బాగుంది. స్వస్తిక్ వచ్చేసి మధ్యలో డిజైన్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగుందన్నమాట. ఇవి వచ్చేపాటికి 550 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే వస్తాయి. ఏదైతే ఇక్కడ మందం ఉందో మందంగా ఉంటాయి, వెయిట్ ఉంటాయి కాబట్టి పేర్ కాస్ట్ మనకి 550 రూపీస్ అండి. పంచహారతి అండి, చాలా బాగుంది. పంచహారతి అయితే హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. హైట్ వచ్చేపాటికేమో మనకి 2 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉందండి. అలాగే ఈ డెప్త్ వచ్చేపాటికి 6 ఇంచెస్ అబోవ్, 7 ఇంచెస్ దాకా ఉందండి. 7 ఇంచెస్ దాకా ఉంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. 400 రూపీస్ అండి పంచహారతి వచ్చేపాటికి 400 రూపీస్. నెక్స్ట్ ఏకహారతి అండి, చాలా బాగుంది. హారతి వెలిగించుకోవచ్చు, ఏకహారతి కూడా ఇచ్చుకోవచ్చు మనము. పేర్ కాస్ట్ లెంత్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర 7.5 ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేపాటికి 1.5 ఇంచ్ అయితే రావడం జరిగింది. బిగ్ సైజ్ అనమాట. 200 రూపీస్, 200 రూపాయలు.
నెక్స్ట్ మనకి దూప్దన్స్ అండి. లాస్ట్ టైం కూడా మనకి చాలామంది అడిగారు. దూప్దన్స్ వచ్చేప్పటికి మళ్ళీ రీస్టాక్ అయినాయండి. 5.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే విడ్త్ లెంత్ వచ్చేప్పటికి మనకి 5 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగుంది దూప్దను. 550 రూపీస్ అండి. వెయిట్ అయితే రావడం జరుగుతుంది, 550 రూపీస్. నెక్స్ట్ మనకి పోపుల బాక్సులు అండి. చాలా బాగుంది. పైన కార్వింగ్ అది వచ్చి విడ్త్ వచ్చేపాటికి మనకి 6.5 ఇంచెస్ అయితే 6.5 ఇంచెస్ రావడం జరిగింది. హైట్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. 2 ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగింది. ఇలా మనకి లిడ్ వస్తుంది. లోపల 7 బౌల్స్ ఉంటాయండి. 7 బౌల్స్ అయితే ఉన్నాయి. స్పూన్ కూడా రావడం జరిగింది. 7 బౌల్స్ స్పూన్ కూడా రావడం జరిగింది. 700 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేప్పటికి మనకి 700 రూపాయలు. నెక్స్ట్ మనకి ఈ తాంబూలం ప్లేట్స్ అండి. ఇది వచ్చేపాటికి మనకి 12 ఇంచెస్ అయితే ఉందండి. హ్యాండిల్స్తో కలిపితే 12 ఇంచెస్ అయితే ఉంది. హైట్ వచ్చేపాటికి మనకి 1.5 ఇంచ్ అయితే హైట్ రావడం జరుగుతుంది. చాలా బాగుందండి ప్లేట్ అంతా కూడా. పూజలకి అట్లా పనికొస్తుంది మనకి. మనం మధ్యలో ఇలా అమ్మవారిని పెట్టుకొని చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ అలా కూడా చేసుకోవచ్చు. కుంకుమ పూజలు అవి చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుందన్నమాట. లేదా మనము మధ్యలో స్టూల్ పెట్టేసి అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. స్టూల్ పెట్టేసి చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసుకొని, శ్రావణ మాసం కదండి, చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. ప్రసాదం బౌల్స్ ఇట్లా ప్రసాదాలు కూడా పెట్టేసుకోవచ్చు అండి మనము. ఇలాగా ఎన్నైనా పెట్టేసుకోవచ్చు. ప్లేట్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 700 రూపీస్ అండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. సారీ అండి, ప్లేట్ కాస్ట్ 800 రూపీస్. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ కలుస్తామండి. అందరికీ నమస్కారం అండి.